ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA Darsi, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
రేపు అనగా ఆదివారం దర్శి నగర పంచాయతీ శివరాజ్ నగర్లో వేంచేసి ఉన్న శ్రీ నాగదత్త ఆశ్రమంలో గురు పౌర్ణమి సందర్భంగా శ్రీ షిరిడి సాయిబాబా మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుందని శ్రీ నాగదత్త షిరిడి సాయిబాబా నిర్వాహకులు ADN NEWS TV మరియు SDR news TV local channel senior reporter Jupalli కోటేశ్వరరావుకి ఇచ్చిన ఇంటర్వ్యూలో తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆదివారం ఉదయం 4:30 శ్రీ షిరిడి సాయిబాబాకి సుప్రభాత సేవ, 5:15 సాయిబాబా వారికి కాగడా హారతి, 5:30 నుండి 7:30 వరకు గణపతి పూజ పుణ్యావచనం, 7:30 నుండి 8 గంటల వరకు సాయిబాబా వారికి అభిషేకములు, 8 గంటల నుండి 10 గంటల వరకు విష్ణు సహస్రనామ పారాయణం, 10 గంటల నుండి 11:45 వరకు సామూహిక సత్యవ్రతములు, మధ్యాహ్నం 12 గంటలకు సాయిబాబాకు హారతి ఇవ్వటం జరుగుతుందని, అలాగే సాయంత్రం 5 గంటలకు ఆశ్రమ ప్రాంగణంలో బాబా చిత్రపటానికి ఊరేగింపు సేవ ఉంటుందని, సాయంత్రం 7 గంటలకు హారతి సేవ జరుగుతుందని, అలాగే అన్నప్రసాద వితరణ మధ్యాహ్నం 11 గంటల నుండి జరుగుతుందని, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని షిరిడి సాయిబాబా మహోత్సవ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని వారు ఈ సందర్భంగా తెలిపారు.